మోదీ సభ కోసం మేమందరము వచ్చాము. చాలా గర్వపడుతున్నాము ఇది కర్నూలులో జరుగుతుంది అని. ఇక్కడ చేసిన అరేంజ్మెంట్స్, మాకు రూట్ ప్లానింగ్ అంతా దాంట్లో కూడా చాలా బాగా గైడ్ చేస్తున్నారు. ప్రత్యేకంగా మేము ఇక్కడ మోదీ గారికి కృతజ్ఞతలు తెలపడానికే వచ్చాము. ఎందుకంటే జిఎస్టీ వలన మంత్లీ ప్లానింగ్ బడ్జెట్లో చాలా తేడా వచ్చేసింది. మేము నాలుగు వందలు ఐదు వందల వరకు మిగిలించుకుంటున్నాము. అంటే సంవత్సరానికి ఐదు వేల వరకు మేము మిగిలించుకుంటున్నాము. దానికంటే గొప్ప విషయం మన స్పెషల్లీ ఒక గృహిణికి ఏముంటుంది, ఇంట్లో బడ్జెట్ మిగిలిందంటే దానికంటే గొప్ప విషయం ఏముంటుంది. సో ఆ కృతజ్ఞతలు తెలపడానికే నేను ఇక్కడ వచ్చాను. మోదీ గారికి thanks.
Modi గారు అంటే మాకు ధర్మము ఆయన చూడాలా, మమ్మల్ని బీద సాదని మంచిగా చూసి పొదుపోళ్ళని అందరినీ బీద సాదా మంచిగా చూస్తే మాకు అదే ఆయన పార్టీ కార్యకర్తలం. ఈ మొట్టమొదటిసారి ఇన్నేళ్ళ కానీ కర్నూలుకు వచ్చినాడు మోడీ గారు. మేము వాళ్ళ అభిమానం కాబట్టి మేము గ్యారంటీగా సున్నికి వచ్చినాం మేము సభను.
న్యాచురల్గా అందరూ కదులుతున్నారండి. అంటే ఎవరిని ప్రెజర్ పెట్టాల్సిన అవసరం లేదు. ఒక్కసారి కర్నూలుకు మొట్టమొదటిసారి భారతదేశ ప్రధాని రాక ముప్పై ఏళ్ళ ముప్పై ఏళ్ళ నుంచి అయింది. సో ఒక్కసారి మోడీ గారిని డైరెక్ట్గా చూద్దామనే ఉద్దేశంతో ప్రజలందరూ వెల్లువలా తరలివస్తున్నారు. ఇంకా వాళ్ళకి సరైన అరేంజ్మెంట్లు ఇక్కడ జరగట్లేదని అనుకుంటున్నాము. చాలామంది ఇంకా ట్రాన్స్పోర్టేషన్స్ లేక ఆగిపోతున్నారండి.
రాయలసీమ ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే కర్నూలు జిల్లాకి మొట్టమొదటిసారిగా ప్రధానమంత్రి మోడీజీ రావడం పట్ల చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే గతంలో కోట్ల విజయభాస్కర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు రావడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు రాయలసీమలో ప్రధాని నరేంద్ర మోడీ గారు రావడం వల్ల మన రాష్ట్ర మన రాయలసీమ జిల్లాకి ప్రత్యేక నిధులు కేటాయించి ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగతకి, యువతకి ఉపాధి అవకాశాలు కల్పించడానికి మరి నరేంద్ర మోడీ రావడానికి మంచి అవకాశం ఉందని అందరూ ఆశిస్తున్నారు. ఆ విధంగా నరేంద్ర మోడీ ఈరోజు మనకి ఏదన్నా ఉపాధి కల్పిస్తాడని ఆశిస్తుంటున్నాం. అదేవిధంగా వేలాది మంది ప్రజలతో రాయలసీమలోని వేలాది మంది ప్రజలు తరలిస్తూ వస్తున్నారు. మోడీ గారిని చూసి ఏదో ఒకటి ప్రకటన చేస్తారనే ఆనందంతో. అదేవిధంగా మోడీ గారు ప్రత్యేకంగా అప్పుడు రాయలసీమకి ప్రత్యేక ప్యాకేజ్ అని చెప్పేసి కొంతమరకు ఇచ్చినారు. ఆ ప్యాకేజ్ను కూడా ఇప్పుడు ప్రకటించాలని ఆశిస్తూ ఉన్నాం.
ప్రత్యేకంగా మన మోడీ గారు ఈ జిఎస్టీ జిఎస్టీ తగ్గించిన దానికోసము మన కర్నూలు జిల్లాకు రావడం మన రాయలసీమ జిల్లాలో చేసుకునే అదృష్టము. దాంట్లో భాగంగా chandrababu నాయుడు అయితేమి, అదే మన pawankalyan అయితేమి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా.
అదే పార్టీ జరుగుతుంది కదా, అందరూ కూటమిలో ఉన్నారు కదా, చూద్దామని వచ్చినాం. ఆనందం. కర్నూలుకి సార్ నరేంద్ర మోడీ గారు వస్తున్నారు కదా, సత్యకుమార్ గారు, రాధా మధు సార్ గారు అందరు వస్తున్నారు. జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు అందరినీ కలిన కలిసినట్టుగా ఉంటుంది అనేసి.